ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నా. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము లైవ్ ఇవ్వటానికి ఆలస్యమైంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి దినము ఏడు గంటలకు వచ్చే లైవ్లో దేవుని వాక్యమును సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా వీడియో అంతా కూడా చూడాలని, అందులో ఉన్న సత్యమును గుర్తించాలని నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. ఈ దినము వాక్య భాగము పరిశుద్ధ గ్రంథముల నుండి కీర్తన నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము పదమూడవ వచనం. నీ సేవకులైన అబ్రహామును, ఇస్సాకును, ఇశ్రాయేలును జ్ఞాపకం చేసుకొనుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మోషే ప్రవక్త ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎందుకు అంటే దేవుడు సీనాయి కొండ మీదకి మోషేని పిలిచి, ఇశ్రాయేలులైన నా ప్రజలు నేను ఏర్పరచుకున్న వారు పది ఆజ్ఞలను నేను నీకు ఇస్తా, పలకలనిస్తా అని దేవుడు ఆ యొక్క పలకలను ఆయనే తయారు చేసి తన స్వహస్తములతో వ్రాసి మోషేకిచ్చాడు. అయితే మోషే నలభై దినములు రాత్రి పగళ్ళు సీనాయి కొండ మీద యెహోవాతోనే ఉండిపోయిండు. అయితే కొందరు దేవునికి విరోధంగా ప్రవర్తించేవారు.
మోషే ఎక్కడికి వెళ్ళిండో తెలియదు కనుక మాకు ఒక దూడను చెయ్యి అని అహరోను దగ్గరకు వచ్చి అడిగినప్పుడు అహరోను ఒక దూడను చేసిండు. వారు దానికి బలులు అర్పించారు. ఇదిగో ఐగుప్తు దేశములో నుండి మమ్మల్ని తోడుకొని వచ్చిన దేవుడు ఇదే, ఈ దూడే అని ఇక వారు ఆచార విధానాలు ఆ దూడ ఎదుట అల్లరి చేస్తూ, ఆడుతూ, ఎగురుతూ, పాడుతూ భయంకరమైన పరిస్థితిగా జీవిస్తాను. ఎందుకు? దేవుడు ఏర్పరచుకున్న ప్రజలు దేవుని మాట ప్రకారంగా ఉండాలి. కానీ దేవుడు రక్షించినటువంటి ప్రజలు యెహోవా చెప్పినట్లుగా నడుచుకోవాలి. కానీ ఎన్నో గొప్ప కార్యములు జరిగించినప్పటికీ వారు అవన్నీ వారి కనులతో చూసి కూడా యెహోవాకు విరోధంగా మరి ఆ యొక్క దూడను పూజించటానికి ఇష్టపడ్డారు. అందుకే అప్పుడు ఏ దేవుడు యెహోవా అన్నాడు, ఇదిగో నీవు ఐగుప్తుల నుంచి తోడుకొని వచ్చి నీ ప్రజలు చెడిపోయారు అని దేవుడు చెప్పాడు. వచ్చి చూస్తే వాళ్ళ విధానాలు వేరు, వాళ్ళ పరిస్థితులు వేరు. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, ఇదిగో నీవు ప్రక్కకు తొలగు, ఈ జనమును నేను నాశనం చేసి, ఎందుకు నోవాహు కాలములో దేవుడు నాశనం చేసి ప్రజల్ని మరి నోవాహుతో నోవాహు యొక్క సంతానమును మరలా వర్ధిల్ల చేసిండు. నోవహు ద్వారా నోవాహు ద్వారా దేవుడి యొక్క ప్రజలను విస్తరింపజేసి, అదేవిధంగా ఇశ్రాయేలు నేను నాశనం చేస్తా, ఎందుకంటే నాకు బదులుగా ఒక దూడను చేయమని వారు పూజిస్తారు కాబట్టి సృష్టికర్తను నన్ను విడిచిపెట్టేసి ఐగుప్తు బానిసత్వం నుంచి బయటికి తీసుకొని వచ్చిన నేను నన్ను మరిచి నాకు విరోధంగా ఈ పాపం చేసిరు కనుక నీవు తొలుగు, నేను వీరిని నాశనం చేసి నీ సంతానమును విస్తరింపజేస్తా అన్నాడు. అప్పుడు మోషే దేవుని దగ్గర అడుగుతున్నటువంటి మాట, నీ సేవకులు నీ సేవకులైన అబ్రా ఇస్సాకు యాకోబును జ్ఞాపకం చేసుకొనుము. అబ్రహాము నీ కుమారుడే కదా, నీ స్నేహితుడే కదా. ఇస్సాకు బహుప్రార్థన పరుడు కదా. యాకోబు నీ చిత్తాన్ని నెరవేర్చిన వ్యక్తి కదా. వా యాకోబు యొక్క సంతతి ఇశ్రాయేలీయులు కదా. కనుక జ్ఞాపకం చేసుకో, వీరిని నాశనం చేయొద్దని యెహోవా దగ్గర బ్రతిమలాడుకుంటా ఉన్నాడు. మోషే బ్రతిమలాడుతా ఉన్నాడు. ఎందుకు ఎందుకు బ్రతిమలాడుతాడు తెలుసా?
ఆ ఇశ్రాయేలుకు ప్రవక్తగా దేవుడు ఎన్నుకున్నాడు. అందుకే తన బాధ్యత ఆ ప్రజలు నశించిపోకూడదు. దేవుడు నాశనం చేస్తానండి, దేవుడు మాట వినాలి. కానీ ఆ ప్రజల కోసము కన్నీళ్లు విడిచి బ్రతిమలాడుకున్నాడు. ఐగుప్తీయులు ఇదిగో నా ప్రజలని యెహోవా తీసుకొని వెళ్ళి అరణ్యములోనే ఇశ్రాయేలును నాశనం చేసిండని నీ నామమునకు అవమానం కలుగుతుంది అని బతిమలాడుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ప్రవక్త, ప్రతి సేవకుడు తాను నడిపిస్తున్న సంఘము కోసమై కన్నీళ్లు విడవాలి, మోకరించి ప్రార్థించాలి, బ్రతిమిలాడుకోవాలి, దేవుని దగ్గర మొరపెట్టుకోవాలి, యేసు ప్రభు యొక్క పాదాల దగ్గర కన్నీళ్లు కార్చాలి. అయ్యా, నీ భక్తులు ప్రార్థించినప్పుడు నీవు ఆ ప్రార్థన అంగీకరించినావు కదా అని వారిని జ్ఞాపకం చేసుకోవాలి. మన ముందున్న భక్తులు, ప్రవక్తలను. కనుక ఇక్కడ మోషే దానికి అడుగుతా ఉన్నాడు, జ్ఞాపకం చేసుకున్నాము, బ్రతిమలాడుకుంటాడు యెహోవాను. అందుకే దేవుడు నాశనం చేస్తానని చెప్పినటువంటి ఆ నాశనమును విడిచిపెట్టి వారిని నాశనం చేయలేదు. అందుకు తన సేవకుడైన తన ప్రవక్త అయినటువంటి మోషే దేవుని దగ్గర బ్రతిమలాడుకున్నప్పుడు యెహోవా వారిని నాశనం చేయలేదు. కనుక ప్రేమ దేవులారా, మనము కూడా దేవుని బిడ్డలుగా జీవిస్తూ మళ్ళీ ఈ లోకంలో సృష్టిని పూజించడానికి మల్లుకున్నామా, మరలమా? దయచేసి తప్పకుండా నాశనం అనేది వస్తుంది. దాన్ని తప్పించుకోవాలంటే మరలా నువ్వు ప్రభు దగ్గరికి రావాలి, క్రీస్తు పాదాల దగ్గర రావాలి. అందుకే ఆది కాండంలో చూస్తే ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయంలో దేవుడు ఆ పట్టణమును నాశనం చేసినప్పుడు ఏ విధంగా నీతిమంతులైన లోతును రక్షించిండో మనం తెలుసుకుందాం. ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు, అంటే మనం పై వచనం చూస్తే ఇరవై ఎనిమిది, సొదొమ గొమొర్రాల తట్టును ఆ మైదాన ప్రదేశపు యావత్తును చూడగా అదిగో ఆ ప్రదేశపు పొగ ఆవము పొగవలే లేచుచుండెను. అంటే దేవుడు అగ్నిని కురిపించి ఆకాశం, ఎందుకంటే మరి ఆ యొక్క సొదొమ గొమొర్రా ప్రజలు వారు బహు వ్యభిచారులు, పురుషులు పురుషులే వ్యభిచారం చేసేవారు, అంత భయంకరులు. అందుకే ఆ పట్టణమును నాశనం చేయడం కోసం దేవుడు నిర్ణయించుకున్నాడు. అయితే దేవుడు ఆ మైదాన పట్టణమును పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకొని, ఎందుకు అబ్రహాము తమ్ముని కుమారుడైన లోతు లోతు కుటుంబము అక్కడ పట్టణములో ఉన్నది. అందుకే దేవుడు మానవుడిగా అబ్రహాము యొద్దకు వచ్చి వచ్చినప్పుడు అబ్రహాము నీతిమంతుడైనటువంటి ఈ విషయాన్ని చెప్పినప్పుడు, ఇదిగో సముద్ర సొదొమ గొమొర్రా పట్టణమును నాశనం చేయడానికి నేను దిగి వచ్చానని చెప్పినప్పుడు, అప్పుడు అబ్రహాము ఆ లోతు కోసము అడుగు అడుగుతా ఉన్నాడు అడుగుతా ఉన్నాడు. అయితే దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకొని లోతు కాపురం ఉన్న పట్టణమును నాశనం చేసినప్పుడు ఆ నాశనం మధ్య లోతు నశించకుండా అతన్ని తప్పించెను. అబ్రహామును అబ్రహాము విజ్ఞాపన చేస్తున్నప్పుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకొని తన తమ్ముడైన మరి తమ్ముని కుమారుడైన లోతును తన కుటుంబమును ఆ నాశనమైపోయిన నాశనమైపోయే ఆ యొక్క పట్టణం నుంచి ఆయన తప్పించిండు, రక్షించిండు. కనుక ఈనాడు అగ్నిగుండానికి వెళుతున్న ఆత్మల కోసము, వారు చనిపోయి నరకానికి వెళుతున్నటువంటి ఆత్మల కోసము నీవు ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేయి, కన్నీళ్లు కార్చు, ఉపవాసం ఉండు. లోకములో ఉన్న ప్రజలను అయ్యా వారు పాపము చేత నశించిపోతా ఉన్నారు, వారు నరకాగ్నిగుండానికి వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. కనుక ఆ యొక్క ప్రజలను, నీ ప్రజలే కదా, నువ్వు పుట్టించిన ప్రజలే కదా, వారిని రక్షించండి, వారి మనస్సుకు వారి ఆత్మకు రక్షణ దయచేయండి అని నీవు కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తే, ఇదిగో నిన్నును ఆయన జ్ఞాపకం చేసుకొని నాశనమైపోతున్న ప్రజలను ఆయన రక్షిస్తాడు, తప్పిస్తాడు. ఒకవేళ దేవుని దూతలు అక్కడికి పంపించినప్పుడు మరి తాను లోతు తడువు చేసిండు, కానీ వారి దూ దేవుని దూతలు ఆ కుటుంబీకుల యొక్క చేతులు పట్టుకొని బయటికి తీసుకెళ్ళారు. కేవలం అబ్రహామును జ్ఞాపకం చేసుకొని లోతును తన కుటుంబాన్ని రక్షించాడు. ప్రేమ దేవుళ్ళారా, నశించిపోతున్న ఆత్మల కోసం విజ్ఞాపన చేయాలి. వారు రక్షింపబడితే, వారు క్రీస్తును వెంబడిస్తే ధన్యులు, వెంబడించకపోతే వారు ఆ అగ్నికి ఆహుతి అయిపోతారు, అగ్నిగుండానికి. ఇదన్నా నాశనం చేసి వారి శరీరాలు కాలిపోయినాయి, కానీ అగ్ని ఆరదు, పురుగు చావదు, ఆత్మ ఎప్పుడు కూడా అందులో కాలుతూనే ఉండాల. ఈ శిక్షను తప్పించటందుకే యేసయ్య ఈ భూమికి దిగొచ్చి రక్షణ సువార్తను ప్రకటించి మారు మనసు పొందమని చెప్పి అనేకులు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు అనేక అద్భుతాలు చేసి వారిని వారు అగ్నిగుండానికి పోకుండా నశించిపోకుండా ఆయన రక్షించండు.
వారి ఆత్మలకు రక్షణ కలిగించాడు, వారి పాపములు క్షమించాడు. ఆయన దగ్గరకు వచ్చిన వారిని ఎవరిని ఆయన త్రోసివేయలేదు. అంతేకాకుండా ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి కూడా నశించిపోవడానికి వీల్లేదని మనుషులందరి కోసం ఆ శిలువ మీద తన ప్రాణములను రక్తము చిందించి తన ప్రాణాలు అర్పించాడు. ఇప్పుడు యేసయ్యను నమ్మి మీ పాపపు జీవితాన్ని విడిచిపెట్టి ప్రభు మార్గంలోకి వస్తే మీరు ఆ అగ్నిగుండమైనటువంటి ఆ నాశనాన్ని మీరు తప్పించుకుంటారు. తప్పకుండా దేవుని యొక్క సేవకులు ప్రార్థన చేసినప్పుడు మనల్ని జ్ఞాపకం చేసుకొని దేవుడు విడిపిస్తాడు. అందుకే చూడండి, ముప్పై అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. ఆది కాండము ముప్పై అధ్యాయము ఇరవై రెండు వచనం చూస్తే, దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకొని, ఏమెవరు రాహేలు? ఇశ్రాయేలు, అబ్రహామును, ఇస్సాకును, యాకోబును, ఇశ్రాయేలును జ్ఞాపకం చేసుకోమని ఇక్కడ మోషే ప్రవక్త ప్రార్థించాడు కదా, బతిమలాడుకున్నాడు కదా దేవుణ్ణి. మరి ఆ ఇశ్రాయేలు యొక్క భార్య రాహేలు, దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకొని ఆమె మనవిని ఆమె గర్భము తెరిచెను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది ప్రభువు దగ్గరకు వస్తున్న క్రీస్తును నమ్ముకున్న వారు చాలామంది కూడా మనం మరి గర్భము లేని వారిగా ఉన్నారు, గర్భము ధరించని వారిగా ఉన్నారు, వారి గర్భములు తెరవబట్టలేదు. కనుక దేవుడు జ్ఞాపకం చేసుకోవాలి నిన్ను. నిన్ను జ్ఞాపకం చేసుకోవాలి అంటే ఆయన జ్ఞాపకంలోనికి నువ్వు రావాలంటే ఆయన కష్టాలను అనుసరించాలి, ఆయన వాక్యాన్ని అనుసరించాలి, ఆయన వాక్య ప్రకారంగా నీ జీవితాన్ని కొనసాగించుకోవాలి. ప్రభు సన్నిధిలో కన్నీళ్లు విడుచుచూ ప్రార్థించు. హన్నా తన గర్భము తెరవబట్టందుకై దేవుని సన్నిధిలోకి వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆమె కన్నీళ్లు విడుచుచూ ప్రార్థిస్తూ ఉన్నది. అందుకే దేవుడు హన్నా యొక్క గర్భమును తెరిచిండు. నీవు కూడా రాహేలు యొక్క గర్భం ఏ విధంగా అయితే తెరవబడ్డదో, ఇశ్రాయేలు దేవుని సన్నిధిలో అడిగిండు, రాహేలు దేవుని సన్నిధిలో అడిగింది, తన గర్భమును దేవుడు తెరిచిండు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అదేవిధంగా ఈనాడు మరి గర్భమును ధరించని స్త్రీలు ఎంతోమంది ఉన్నారు దేవుని యందు విశ్వాసం కలిగిన వారు. దేవునికి మొరపెట్టండి, ఆయన సంతులేని దానిని ఇల్లాలుగా చేసే దేవుడు. తప్పకుండా దేవుడు నీకు న్యాయం చేస్తాడు, నిన్ను కరుణిస్తాడు. ఆయన జ్ఞాపకం చేసుకోవాలంతే. ఒక్కసారి నిన్ను జ్ఞాపకం చేసుకుంటే నువ్వెన్ని సంవత్సరాలను నువ్వు గర్భం తెరవబడిపోయినా దేవుడు నీ గర్భం తెరుస్తాడు. ఆయన జ్ఞాపకం చేసుకోవాలా. రాహేలును జ్ఞాపకం చేసుకున్నాడు. సంఖ్యాకాండంలో చూస్తే ఒక మాట ఉంటుంది.
సంఖ్యాకాండము పదో అధ్యాయంలో పది తొమ్మిది, పదో అధ్యాయము తొమ్మిది వచ్చిన, మిమ్మల్ని బాధించు శత్రువులకు విరోధముగా మీ దేశంలో యుద్ధమునకు వెళ్ళినప్పుడు ఆ బూరలు ఆర్భాటముగా ఊదవలెను. అప్పుడు మీ దేవుడైన యెహోవా సన్నిధిని మీరు జ్ఞాపకమునకు వచ్చి మీ శత్రువుల నుండి రక్షింపబడుదురు. కనుక ఇక్కడ దేవుడు చెబుతున్నటువంటి మాట, మీరు బాధించు మిమ్మల్ని బాధించు శత్రువులకు విరోధముగా మీ దేశంలో యుద్ధమునకు వెళ్ళినప్పుడు, అంటే మనని బాధ పెట్టే శత్రువులు వచ్చినప్పుడు మన బాధ పెట్టాలని, మన మనని ఓడించాలని, వారి బానిసలుగా చేసుకోవాలని ఇట్లా అనుకొని వచ్చిన శత్రువులు విరోధులు వచ్చినప్పుడు భూ ఆ బూరలు ఆర్భాటముగా ఊదవలను. అప్పుడు మరి ఇశ్రాయేల్లో సైన్యమంతా కూడా సిద్ధపడుతుంది. అప్పుడు మీ దేవుడైన యెహోవా సన్నిధిని మీరు జ్ఞాపకమునకు వచ్చి మీ శత్రువు నుండి రక్షింపబడదురు. అప్పుడు ఆయన సన్ని యెహోవా సన్నిధిలో ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. నేను జ్ఞాపకం చేసుకొని మీ శత్రువు నుండి నేను రక్షించదను, రక్షింపబడదురు మీరు. అంటే నేను రక్షిస్తా మిమ్మల్ని దేవుడు సెలవిచ్చాడు. ఆయన చెప్తున్న మాట, యెహోవా సన్నిధిని మీరు జ్ఞాపకములోకి వచ్చి జ్ఞాపకములోకి వచ్చి మీరు రక్షింపబడదురు. ఇక్కడ మోషే చెప్తా ఉన్నాడు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, తప్పకుండా దేవుని ఆత్మచేత మోషే వివరిస్తా ఉన్నాడు. మీరు రక్షింపబడతారు మీరు యెహోవా సన్నిధిని మీరు బూరలు ఊదినప్పుడు. ఎందుకంటే ఒక కట్టడ నియమింపబడింది, అందరికీ తెలియాలంటే ఆనాడు బూరలు ఊదాలి. కనుక బూరలు ఊదినప్పుడు ఇదిగో మీ దేవుడు మీ శత్రువు నుంచి జయమిస్తాడు, మీరు భయపడొద్దు. మిమ్మల్ని జ్ఞాపకం చేసుకో, యెహోవా సన్నిధిని మీరు జ్ఞాపకమునకు వస్తారు. ఏ యెహోవా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఆనాడు ప్రజలు విరోధుల శత్రువులు, ఈనాడు అపవాది మన శత్రువు, అపవాది యొక్క సైన్యం మన శత్రువు. కనుక అపవాదిని జయించాలి అంటే యేసయ్య యెహోవా యేసయ్య మనం జ్ఞాపకం చేసుకోవాలి. అపవాది మీద జయమేయటానికి, అపవాదిని జయించడానికి, తన శక్తులను జయించడానికి, అపవాది కలగజేసే ఆలోచనలు జయించడానికి యేసయ్య మనకు జయమునివ్వాలి. అప్పుడే మనం రక్షింపబడతాం, మనం నశించిపోము, అపవాది మన నాశనం చేయడు. అందుకే చూడండి, కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంటుంది. కీర్తన గ్రంథము నూట మూడు అధ్యాయంలో నూట మూడు అధ్యాయం పద్నాలుగు వచనంలో చూస్తే ఒక మాట ఉంటుంది.
మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది. మనం మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకొనుచున్నాడు. మనం మంటివారము. కొన్నిసార్లు మన బుద్ధి మన బుద్ధి చెడిపోతూ ఉంటుంది. మనం దేవుని సన్నిధిలో కొనసాగుతున్నప్పటికీ కొన్నిసార్లు మంటి మట్టి నుంచి చేయబడ్డాయి కాబట్టి ఆ మట్టి బుద్ధి అనేది మనకు వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు దేవునికి విరోధంగా ప్రవర్తిస్తూ ఉంటాం. కనుక ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన మట్టిలో నుంచి మన తీసి, మట్టి తీసి మన చేసి మనకు జీవం పోసిండు కనుక ఆయన తప్పకుండా మన జ్ఞాపకం, ఎలాంటి పరిస్థితులు మనకు వచ్చినా మనం ఆయన బిడ్డలుగా జీవిస్తున్నప్పుడు, ఆయన వాక్యానుసారంగా జీవిస్తున్నప్పుడు, ఆయన వాక్య ప్రకారంగా మన జీవితాన్ని కట్టుకుంటున్నప్పుడు, ఆయన పరిశుద్ధ మార్గంలో నడుస్తున్నప్పుడు తప్పకుండా ఆయన మనల్ని కరుణించే దేవుడు. చూడండి, నూట పన్నెండు అధ్యాయాలు, కీర్తన నూట పన్నెండు అధ్యాయాలు కూడా ఒక మాట ఉంటుంది చివరిగా ఆరో వచనం, అటువారు ఎప్పుడునూ కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు. కనుక నువ్వు నీతిమంతుడిగా ఉంటే, నీతి క్రియలను జరిగిస్తే, నీతి విధానాలు కలిగి ఉంటే, అబ్రహాము నీతిమంతుడు, దేవునికి స్నేహితుడు, ఇస్సాకు నీతిమంతుడు, దేవుని సన్నిధిలో ప్రార్థన పరుడు, ఇశ్రాయేలు నీతిమంతుడు, దేవుని వాగ్దానం నెరవేర్చిన వాడు, దేవుడిచ్చిన వాగ్దానానికి కట్టుబడి ఉన్నవాడు. అందుకే వారు నీతిమంతులుగా ఎంచి వారిని ఆయన కాపాడుతూ వచ్చిండు, వారి సంతానాన్ని కాపాడుతూ వచ్చిండు. అదేవిధంగా ఇప్పుడు మనము కూడా నీతిమంతులుగా జీవిస్తే మనం ఎల్లప్పుడూ జ్ఞాపకములో ఉంటాము. ఇది మన జీవితంలో మర్చిపోకూడదు. ఆయన మన ఎప్పుడు జ్ఞాపకం చేసుకొని మన శత్రువు అయిన అపవాది నుంచి మనం తప్పిస్తూ రక్షిస్తూ ఉంటాడు. అట్టి కృప పొందడం కోసమై ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీ పవిత్ర పాదములు కొందనాలు. మమ్మల్ని ఎల్లప్పుడూ మీరు జ్ఞాపకం చేసుకుంటూ మా జీవితంలో మమ్మల్ని తప్పించమని, రక్షించమని యేసుక్రీస్తు పరిశుద్ధులను వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధులను మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక. కామెంట్ కూడా చేయండి. ఆమేన్. అది ఎక్కువ మంది రారు.